ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడెలను కొన్నారు రైతులు ఉన్నారు. నువ్వునా నువ్వునా పెదవంశ నువ్వే కొనా? ఇద్దా ఇద్దరా? ఎట్లా కొంటివి రేటు ఇవి? ఎనభై ఆరు వేలు. నీతికి చూస్తాడు మీ నాయన ఇట్లా మన్ని ఇంకా నీవు కొన్నట్లే కదా మీ నాయన నీతికి. ఎనభై ఆరు వేలు పెట్టి కొన్నారట. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి? నాలుగు నాలుగు పళ్ళ కోడలు. మన దేవురు అలంపూర్ పక్కలేదే, ఇమాంపూర్, అలంపూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతులు. ఫస్ట్ ఎంత చెప్పిరి? లక్ష పది చెప్తే లాస్ట్కు ఎంతకు వచ్చినాయి? ఎనభై ఆరు. చిట్టి కాకుండా చిట్టి కాకుండా ఎనభై ఆరు వేలు అయితే పడ్డదట ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.